హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు రెసిపీ చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఎగ్స్ తోటి ఎప్పుడు చేసే కర్రీలా కాకుండా ఇలా వెరైటీగా చేయండి, చాలా బాగుంటుంది. రైస్తో కానీ చపాతీ కానీ రోటీ కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. దీనికోసం నేనైతే రెండు ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఎగ్స్ ఇలా ఆ బౌల్లో తీసేసుకోవాలండి, పగలగొట్టేసి. తర్వాత అందులోనే మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను రెండు ఎగ్స్ తీసుకున్నానండి. ఇది చాలా బాగుంటుందండి ఈ ప్రాసెస్, ఒక్కసారి చేయండి. పొంగనాల పెనంలో అయితే చేస్తున్నాను. అందులో సాల్ట్, పసుపు, కారం, తర్వాత కొంచెం ధనియా పౌడర్ వేసాను. అందులో చిన్నగా కట్ చేసినటువంటి ఆనియన్ అండ్ పచ్చిమిర్చి, తర్వాత కొత్తిమీర వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. నార్మల్గా మనం ఆనియన్ ఎగ్ అలా చేస్తూ ఉంటాం కదా, ఆమ్లెట్ కూడా వేసుకుంటూ ఉంటాం కాబట్టి అదే ప్రాసెస్లో ఈ కర్రీ అయితే ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి అండ్ మన ఛానల్ని subscribe చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. వీడియో ఎవరికైనా అవసరం అయింది అనుకుంటే షేర్ చేయండి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇది కూడా మొత్తం కలిపేసుకోవాలి. ఈ ప్రాసెస్ నేను పొంగనాల పెనంలో అయితే చేస్తున్నానండి. చాలా బాగుంటుందండి. పొంగనాల పెనం తీసేసుకొని హీట్ చేసేసుకొని కొంచెం ఆయిల్ పోసేసుకోవాలండి. వేడైన తర్వాత చాలా బాగుంటుందండి ప్రాసెస్ అనేది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు, ఓకేనా? ఇలా కొంచెం ఆయిల్ పోసిన తర్వాత మనం రెడీ చేసుకున్నాం కదా ఎగ్స్, పచ్చిమిర్చీలు, ఆనియన్స్ అండ్ అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసాం కదా. ఇలా కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసేసుకొని ఇలా పొంగనాల పెనంలోకి అయితే మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. మనం ఇలా కూడా తినేసేయచ్చండి, చాలా బాగుంటుంది. పిల్లలకి ఆమ్లెట్లా కాకుండా ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసేసుకొని ఇలాగైనా తినొచ్చు, పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టుకోవచ్చండి. అండ్ మనం కర్రీ కూడా చేసేసేయచ్చు. చూసారా, ఓన్లీ ఒక టూ ఎగ్స్కి మనం ట్వెల్వ్ దాకా అయినాయండి. ఇలా చేసేస్తే చాలా బాగుంటుంది. అందరం ఎగ్స్ తిన్నట్టుగా కూడా ఉంటుంది ఉంటుంది అన్నమాట. ఇలా రివర్స్ తిప్పేసుకోవాలండి.
టూ సైడ్స్ ఇలా పెట్టేసుకుంటే ఏంటంటే మనకి ఆనియన్ అండ్ చిల్లీస్ వేసాం కదా, పచ్చిమిర్చీలు, అవి మంచిగా ఫ్రై అయ్యి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా అయిన తర్వాత మనం బా బయటకు తీసేసుకోవాలండి. ఎందుకంటే ఆనియన్స్ మళ్ళీ మంచి కుక్ అయితే కదా ఆ కర్రీకి టేస్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ బాగోదు కాబట్టి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం బౌల్లోకి తీసేసుకోవాలి. తీసేసుకొని తర్వాత ప్రాసెస్ అనేది చూద్దామండి. ఇందులో మనం ఆనియన్తో కూడా కర్రీ చేసేసుకోవచ్చండి. లేదంటే ఇలా నేను చేసేటువంటి ప్రాసెస్లో టమాటాలు ఒక ఫోర్ టమాటాలు అయితే కట్ చేసుకున్నానండి, మీడియం సైజు. ఇంకా టమాటాలు ఈ మనం రెడీ చేసుకున్నటువంటి ఎగ్స్ తోటి ఉన్నాయి కదా, పొంగనాల పెనంలో రెడీ చేసుకున్నాయి, దాంతో మనం కర్రీ చేసేద్దాం. ఇప్పుడైతే ఒక బౌల్ పెట్టేసుకొని అందులో మనం కర్రీకి తగినట్టుగా ఆయిల్ అనేది పోసేసుకోవాలి. పోసుకొని కొంచెం ఎండుమిర్చి వేసేసుకోవాలండి పోపులోకి. తర్వాత మనం పోపు గింజలు అంటే తాలింపు గింజలు వేసేస్తే ఆ పప్పులు ఉంటాయి కదా, చాలా బాగుంటుంది. అందులోనే కొంచెం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కారం, పసుపు, ఉప్పు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇది మనం పోపులో వేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుందండి ఈ కర్రీకి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా కలిపేసుకొని మనం టమాటాలు మెత్తగా అయ్యేదాకా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఎప్పుడు చేసే రొటీన్ కర్రీలా కాకుండా ఇలా కూడా చేయండి, చాలా బాగుంటుంది. టమాటాలు కొంచెం మెత్తగా అవ్వాలి కాబట్టి ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మనం కుక్ చేసేసుకొని మనం రెడీ చేసుకున్నటువంటి ఎగ్స్ తోటి ఉన్నాయి కదా, దాన్ని మనం కర్రీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే మనకి ఎగ్ తోటి వెరైటీగా కర్రీ అనేది రెడీ ఫ్రెండ్స్. ఆ టమాటాలు కొంచెం మనం రెడీ చేసుకున్నటువంటి పొంగనాల పెనంలో ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ అనేది పీల్ చేసుకొని చాలా జ్యూసీగా అయితే తయారవుతుంది. ఇందులో కొంచెం కరివేపాకు వేసేసుకొని ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూస్తున్నటువంటి వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుసు కదా, బెల్ ఐకాన్ని నొక్కేస్తే మన వీడియోస్ అన్నీ వచ్చేస్తాయి. బాయ్.